తెలంగాణ ప్రభుత్వం యాసంగి సీజన్ సంబంధించి మరో 5 రోజులలో రైతు భరోసా విడుదల చేయనున్నట్లయితే తెలుస్తుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం 65 లక్షల రైతులు అర్హులైనట్లయితే తెలియచేసి చెప్పింది. సో ఇప్పుడు వివరాలకైతే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరైతే ఒకసారి అయితే తెలియజేయగలరనమాట. రైతు సోదరులు మొత్తం రాష్ట్రంలో 65 లక్షలు ఉన్నట్లయితే తెలిసిందన్నమాట. అర్హులైన రైతులకే అన్నదాతలకు రైతు భరోసా దక్కాలని ప్రభుత్వం నిర్ణయించింది. బీఆర్ఎస్ సాయం నుంచి కొండలు, కమర్షియల్ ఫ్లాట్లు ఉన్న వారికి సాయం అందుతుందని అయితే తేల్చింది. వారికి చెక్ పెట్టేలా శాటిలైట్ మ్యాపింగ్ చేపట్టింది. సిద్ధాంతికి ఇంకొక సింథటిక్ ఏర్పరచర్ అలాగే ఈ యొక్క రాడర్ ఏజెన్సీ సాయంతో అధికారులు క్షేత్రస్థాయిలో సర్వే చేసి అనర్హులను గుర్తిస్తున్నారు. కాగా సంక్రాంతికి రైతు భరోసా డబ్బులు మరో 5 రోజులలో రిలీజ్ చేయనుండగా 65 లక్షల మంది అర్హులు ఉన్నట్లయితే తెలిపిందన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేపట్టినట్లయితే తెలుస్తుంది. అందులో భాగంగా 65 లక్షల చూసుకున్నట్టయితే రైతు భరోసాకు సంబంధించి అర్హులకు వచ్చేసి కూడా మనకు రాష్ట్రంలో 65 లక్షల మంది రైతు సోదరులు ఉండడం అయితే జరిగింది. ఇంకెక్కువ ఉన్నారా ఒకసారి అయితే తెలియజేయగలరన్నమాట. రైతు సోదరులు ఈ యొక్క పెట్టుబడి సాయం కోసం అయితే మనం చూసుకున్నట్లయితే ఈసారి యాసంగి 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు అనేవి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. మరో 5 రోజులలో నుంచి మనకు ముందుగాలు ఇదే మన వానాకాలం నిధులు ఎలా విడుదల చేసారో అదే విధంగా మొత్తం అదే విధంగా చూసుకున్నట్టయితే రైతుల ఖాతాలో జమ చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లయితే తెలుస్తుంది. కేవలం 5 రోజులలో రైతు భరోసా విడుదల చేస్తున్నారు. సంక్రాంతికి మధ్యలో, ఈ సంక్రాంతికి మధ్యలో చూసుకున్నట్టయితే రైతు భరోసా అనర్హుల భూములకు పెట్టుబడి సాయం నిలిపివేత మార్గదర్శకాలపై ఇక కీలక మార్పులు చేసినట్లయితే తెలుస్తుంది. హైదరాబాద్ స్థానికం ప్రతినిధి తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకంలో కీలక మార్పులకు శ్రీకారం చుట్టింది. ఇకపై నిజంగా సాగు చేసే రైతులకే రైతు భరోసా నిధులు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సాగుకు అనుకూలంగా లేని భూములకు గతంలో మాదిరిగా పెట్టుబడి సాయం ఇవ్వడం సాధ్యం కాదని ప్రభుత్వం సస్పెండ్ చేసిందన్నమాట. పథకం అమలు మార్గదర్శకంలో జరిగిన ఉన్నత స్థాయి సమీక్షలో ఈ నిర్ణయం తీసుకున్నారు. వ్యవసాయం చేయని వారు బీడు భూములు, కొండలు ముఖ్యంగా గుర్తుంచుకోండి. ఇప్పటికే చాలామంది అయితే నీళ్లు లేకనో నీళ్లు నిల్వకనో చూసుకున్నట్టయితే రైతు భరోసా డబ్బులకు సంబంధించి సాగు చేయరు అన్నమాట. ఇప్పుడు యాసంగి అన్నమాట. సో కొన్ని చోట్ల చూసుకున్నట్టయితే పక్క చెరువులు ఉన్న పొలాలు కానివ్వచ్చు, వీటి సైడ్ నుంచి చూసుకున్నట్టయితే వానాకాలంలో చూసుకున్నట్టయితే పంట వేస్తారు. అంటే ఈ యాసంగి వేయడం జరుగుతుంది. సో వారు ఒకవేళ నీళ్లు వెళ్ళకనో నీళ్లు మొత్తానికి లేకనో ఇప్పుడు చూసుకున్నట్టయితే పంట వేయరన్నమాట. సో వారికైతే పూర్తిగా రైతు భరోసా ఆ భూమికి సంబంధించి కూడా ఏం ఒక పత్తి అన్న వేయాలి, పొలం అన్న వేయాలి, ఏదన్నా ఒకటైతే కూరగాయల చెట్లు ఇవన్నీ ఏమన్నా ఇచ్చి మొత్తం ఆ పట్టకు సంబంధించి పట్టున్నా కూడా మీ దగ్గర ఆ భూమికి సంబంధించి మీ దగ్గర పట్టా వివరాలు అనేవి మీ పేరు మీద రిజిస్టర్ అయినా కూడా రైతు భరోసా అందజేయదన్నమాట. ఈ నిర్ణయంతో రైతు భరోసా పథకం లక్ష్య భ్రంశం కూడా చూసుకున్నట్టయితే ఇక కాకుండా ఉద్దేశపూర్వకంగా అమలు కానుంది అని ప్రభుత్వం వెల్లడించిందన్నమాట. దీనికి సంబంధించి కూడా మరిన్ని వివరాలు.